అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో కొన్ని కొన్ని నియోజకవర్గాలు బాగా స్పెషల్. రాజకీయంగా అక్కడ కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు నెలకొన్నాయి. కొన్ని భావోద్వేగాలు, కొన్ని సెంటిమెంట్లు, కొన్ని ఎమోషన్స్ మోస్తున్నాయి. కొంతమంది అభ్యర్థులు అలా మోస్తున్నారు. సో మన ఛానల్లో ఈ ఎన్నికల్లో నేను చెప్పాను కదా, సబ్స్క్రైబర్స్ని ఇన్వాల్వ్ చేస్తూ, ఆ నియోజకవర్గ ప్రజలను ఇన్వాల్వ్ చేస్తూ లైవ్ ఇంటర్వ్యూస్ చేస్తాం. క్యాండిడేట్స్ లైవ్లోనే ప్రశ్న సమాధానం మనం అడుగుతాం, వాళ్ళు సమాధానం చెప్తారు. ఇది రాజకీయానికి సంబంధించి ఉండొచ్చు, ఆ నియోజకవర్గ సమస్యల మీద ఉండొచ్చు, వాళ్ళ లక్ష్యాల మీద ఉండొచ్చు, చాలా అనేక రకాల అంశాలు మనం మాట్లాడతాం. అందులో నేను ఒక్కడనే ఇంటర్వ్యూ చేయడం కాదు, సో మీరు కూడా రావాలి, మీరు కూడా ఆ లైవ్ ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేయాలి, మీరు కూడా మీకున్న సందేహాలు అడగాలి. మరీ కాంట్రవర్సీలు, పనికిమాలిన క్వశ్చన్లు కాకుండా పనికొచ్చే క్వశ్చన్లు, ఆ నియోజకవర్గానికి, వాళ్ళకి, ఆ నియోజకవర్గ ప్రజలకి, అందరికీ పనికొచ్చే క్వశ్చన్లు, అభివృద్ధికి సంబంధించి, రాజకీయానికి సంబంధించి మీరు అనుకున్నవి కూడా మీరు అడగొచ్చు. ఇప్పుడు నేను అడుగుతా, నేను కొన్ని ప్లాన్ చేశాను. సో అవి అందుకే నేను లైవ్ ఇంటర్వ్యూలు పెడతా. మన సబ్స్క్రైబర్స్ని, ఆ నియోజకవర్గ ప్రజల్ని కూడా ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతోనే లైవ్ ఇంటరాక్షన్ పెడుతున్నా. లైవ్ ఇంటరాక్షన్ కాకుండా మామూలు ముందస్తు రికార్డెడ్ ఇంటర్వ్యూలు అయితే చాలా చేసేవాళ్ళం. ఇప్పటికే ఛానల్లో చాలా అనేక ఇంటర్వ్యూస్ చేసేసేవాళ్ళం రికార్డెడ్ ఇంటర్వ్యూస్ అయితే. అయితే రికార్డెడ్ ఇంటర్వ్యూస్లో ట్రాన్స్పరెన్సీ తక్కువ ఉంటుంది, అకౌంటబిలిటీ తక్కువ ఉంటుంది. సో అందులో కొంత స్క్రిప్ట్ ఉండొచ్చు, కొంత ముందస్తు ప్రిపరేషన్లు ఉండొచ్చు, ఇవన్నీ చాలా జరుగుతుంటాయి. ఎడిటింగ్లు అవన్నీ చాలా అవకాశాలు ఉంటాయి. సో ఎప్పుడో చేయడం, తర్వాత తీసేయడం, ఇదంతా ఎందుకు? దాంతోపాటు సబ్స్క్రైబర్స్ ఇన్వాల్వ్మెంట్ ఉండదు, ఆ నియోజకవర్గ ప్రజల ఇన్వాల్వ్మెంట్ ఉండదు. సో అందుకే మనం ఈ కాన్సెప్ట్ని తీసుకొచ్చాం. సో అన్ని పార్టీలు, ఆ పార్టీ ఈ పార్టీ అని సంబంధం లేదు, ఏ పార్టీ అభ్యర్థులు ఓకే అన్నా సరే నేను వెళ్ళి ఆ నియోజకవర్గంలో పరిస్థితులను స్టడీ చేసి అక్కడ ముందుగానే ప్రజలతో మాట్లాడి అక్కడ ఇంటర్వ్యూ అయితే చేస్తాం. సో నేను ఇప్పటికే ఒక 30 మంది అభ్యర్థుల వరకు అడిగితే దాదాపుగా ఒక 20 మంది యాక్సెప్ట్ చేశారు. మిగిలిన వాళ్ళు లైవ్ వద్దు, రికార్డెడ్ చేద్దామని అంటున్నారు. సో ఏ పార్టీ అయినా సరే, వైసీపీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా, ఎవరినైనా సరే మనం చేస్తాము. సో ఈరోజు దానిలో భాగంగా గన్నవరం నియోజకవర్గం ఈరోజు ప్రారంభించబోతున్నాము. గన్నవరం ఎందుకు స్పెషల్ అనేది మీ అందరికీ తెలుసు. అందుకే గన్నవరం నియోజకవర్గం నుంచే లైవ్ ఇంటర్వ్యూ యార్లగడ్డ వెంకట్రావు గారితో లైవ్ ఇంటర్వ్యూ చేస్తాం. యార్లగడ్డ వెంకట్రావు గారు మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట వరకు కూడా లైవ్ మన AP175 మన ఛానల్లోనే లైవ్ ఉంటుందన్నమాట. సో మీ అందరూ కూడా రండి, ఆయనతో మాట్లాడాలి, ఆయన్ను ఏమైనా అనుమానాలు మీ అడగాలి అనుకునే వాళ్ళు కూడా వచ్చి కామెంట్ చేయండి. ఏమున్నా సరే ఆయన్ని అడిగి ఆయన లక్ష్యాలు ఏంటి, ఆయన ఎట్లా చేయాలనుకుంటున్నారు, ఈ భావోద్వేగాలను ఏ విధంగా మోస్తున్నారు, అక్కడ ప్రత్యేక పరిస్థితుల్లో ఆయన గెలుపు వ్యూహాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం అడుగుదాం. So live question and answers మధ్యాహ్నం 12 గంటలకి ఈ రోజుతో ప్రారంభమవుతోంది. మళ్ళీ 2 రోజులకు ఒకటి అనుకుంటున్నాను నేను, లేదు ఇంకా ఎర్లీగా చేయాలన్నా చేయొచ్చు. ఎందుకంటే నేనే వెళ్ళాలి, నేనే తిరగాలి. ఇప్పుడు చిత్తూరు జిల్లాలో ఒక ఇద్దరు రెడీ అయ్యారు, అక్కడ వరకు వెళ్ళడం కష్టం. అలాగే నెల్లూరులో ఉన్నారు, అలా రాష్ట్ర వ్యాప్తంగా తిరగాల్సి ఉంటుంది. అలా తిరిగే క్రమంలో ఆ నియోజకవర్గ పబ్లిక్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను. ఆ నియోజకవర్గంలో 2 పార్టీల వాళ్ళ నాయకులను కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను. సో మీ అందరూ కూడా సపోర్ట్ చేయండి, లైవ్కి రండి. ఎక్కడ ఏ పనిలో ఉన్నా సరే మన లైవ్ ఇంటర్వ్యూలకి రండి, ఓపెన్ చేయండి, చూడండి, ప్రశ్నలు మీరు కామెంట్ రూపంలో అడగండి. ఒకవేళ ఆ అభ్యర్థులు ఒప్పుకుంటే లైవ్ కాల్ సెషన్ కూడా పెడతా, మీరు కాల్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కొంతమంది ఒప్పుకోవట్లేదు కాల్స్కి, ఎందుకంటే ఎవరెవరు ఫోన్ చేస్తారో ఏమడుగుతారో, ఎందుకంటే అవతల వాళ్ళు ఫోన్ చేసి కావాలని గొడవ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు గన్నవరం వచ్చేసరికి నారా లోకేష్ గారు జూమ్ మీటింగ్ పెడితే వంశీ గారు వెళ్ళిపోయారు. సో అలాంటివి కూడా జరుగుతాయి. సో కొన్ని నియోజకవర్గాల్లో మనం కాల్స్ పెట్టట్లా. యాక్చువల్ నా కాన్సెప్ట్లో కాల్స్ కూడా ఉంది, సబ్స్క్రైబర్స్ కానీ ఆ నియోజకవర్గ ప్రజలు కూడా మాట్లాడవచ్చు, నేరుగా ఆస్క్ your candidate అనే ఫోన్ చేసి అడగొచ్చు. కాకపోతే ఈ వరకు గన్నవరం వరకు అది లేదన్నమాట. సో మీరు కామెంట్ రూపంలో ఏమైనా తెలియజేయచ్చు, కామెంట్ రూపంలో మనం చేస్తాం. Thank you.